ఈ మధ్య కాలంలో డైపర్ ర్యాష్ గురించి ఎక్కువగా మనం వింటూ ఉన్నాము. చాలా మంది తల్లుల యొక్క బాధ కూడా అదే. అసలు డైపర్ ర్యాష్ ఎందుకు వస్తుంది అంటారు?
యూజువల్గా డైపర్ ర్యాష్ అనేది మనము మోషన్ కానీ యూరిన్ కానీ పాస్ చేశాక అది ఎక్కువసేపు స్కిన్కి కాంటాక్ట్లో ఉండటం వల్ల, పిల్లల స్కిన్ డెలికేట్గా ఉంటుంది, ఆ డెలికేట్ స్కిన్కి అది ఎక్కువసేపు కాంటాక్ట్లో ఉండటం వల్ల వస్తుంది. మోస్ట్ కామన్ కాజ్ అది. అదర్ కాజెస్ అంటే డైపర్కి ఎలర్జిక్ రియాక్షన్ లాగా, మనం వాడే వైప్స్కి ఎలర్జిక్ రియాక్షన్ లాగా కూడా డైపర్ ర్యాష్ రావచ్చండి.
ఓకే, సో మీరు వైప్స్ అన్నారు కాబట్టి అడుగుతున్నాను. అప్పుడే పుట్టిన బేబీస్కి మనం వాళ్ళు మోషన్ పాస్ చేసిన ఇమీడియట్గా డైపర్తో కాకుండా వైప్స్తో ఎక్కువ క్లీన్ చేస్తూ ఉంటుంటాం. వైప్స్ యొక్క అంటే ఇంపాక్ట్, దాని పవర్ కూడా వాళ్ళకు ఉండే అవకాశం ఉంటుంది అంటారా? ఆ ప్రైవేట్ పార్ట్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుందా?
అవును, ఆబ్వియస్గా డెలికేట్ స్కిన్ న్యూ బార్న్స్ది మనం ఏం చేస్తామంటే వైప్స్తో క్లీన్ చేస్తాం. మోస్ట్లీ ఏంటంటే అందులో కూడా ఫ్రాగ్రెన్సెస్ కానీ కెమికల్స్ కానీ ఉండే ఛాన్సెస్ ఉంటాయి. సో హైపో ఎలర్జెనిక్ వైప్స్ use చేయొచ్చు. అసలు బెస్ట్ ఏంటంటే వాటర్తో క్లీన్ చేయటం.
Okay.
So yes, lukewarm water, కొంచెం లూక్ వామ్ వాటర్, గోరువెచ్చటి నీళ్ళు తీసుకొని ఆ వాటర్తో క్లీన్ చేయటం ఏంటంటే ఐడియల్ అన్నమాట. సో మనం వైప్స్ రిలేటెడ్ ఎలర్జీస్ని ప్రివెంట్ చేయొచ్చు.
ఓకే.
రెండోది, మనం వైప్స్తో క్లీన్ చేసేటప్పుడు ఆ వైప్స్ ఏమైనా స్కిన్ని డ్యామేజ్ చేయొచ్చు. ఆ స్కిన్ ఇంటిగ్రిటీ పోయి కూడా ర్యాష్ రిస్క్ పెరుగుతుంది.
ఓకే.
మూడోది ఏంటంటే ఆ వైప్స్తో క్లీన్ చేసినప్పుడు మోషన్ ఫుల్గా క్లియర్ అవ్వకపోవటం వల్ల అది అలా ఉండి కూడా దానివల్ల Rash ఇంకా ఎక్కువ అవ్వచ్చు.
Infection. ఓకే.
సో ఐడియల్ ఏంటంటే మనం లూక్ వామ్ వాటర్తో క్లీన్ చేసుకోవటం is a best option.
Best option. Okay, but day one నుంచి, పుట్టినప్పటి నుంచి కూడా ఆ ప్రాసెస్ని కంటిన్యూ చేయొచ్చు అంటారా? మీరు అన్నట్టుగా గోరువెచ్చని నీటితో క్లీనింగ్ అనేది చేయొచ్చా?
డెఫినెట్గా ఏం లేదు, వాటర్ Is safe కదండి, బాత్ తీస్తాము.
ప్రాబ్లం ఏం లేదు అంటారు? ఓకే. ఎస్.
సో అలానే లూక్ వామ్ వాటర్, అందుకే హైపోథర్మియా అవ్వకూడదు బేబీస్కి, చల్లబడకూడదు, అందుకనే గోరువెచ్చటి నీళ్ళతో వాష్ చేసుకోవటం ఐడియల్.
ఓకే. కొంచెం గోరువెచ్చని. ఓకే.